రాజుకి ఒకడికి ఒక ఆలోచన వచ్చింది. కొంతమంది తెప్పించారులే, 30 రోజులు నా రాజ్యంలో ఎవరు ఎవరికి ప్రార్థన చేయకూడదు, ఎవరికి ఏ విజ్ఞాపనలు చెప్పకూడదని శాసనం చేస్తే, ఇట్టి శాసనము చేయబడినన్న సంగతి దానియేలు విని కూడా రాజాజ్ఞకు భయపడక యెరూషలేము తట్టు కిటికీలు తెరచి దినమునకు ముమ్మారు మోకాళ్ళుని అతడు దేవునికి, తన దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇలా ప్రార్థన చేస్తే సింహాల గుహలో వేయబడతాడని కూడా తెలుసు. అయినా సరే నేను ఆయనకు ప్రార్థన చేయకుండా, అంటే ఆయనతో మాట్లాడకుండా, మనమేమో దాన్ని ప్రార్థన అన్నాం. భక్తుల లెక్కలో దేవునితో మాట్లాడుట, దేవునితో మాట్లాడటం అనేది ఆపేసి బతకటం నా వల్ల కాదు. దేవునితో మాట్లాడకుండా ఉండాలంటే దానికంటే చచ్చిందే మేలు. దేవునికి స్తోత్రం. చచ్చిపోతా అవసరమైతే, కానీ ఆయనతో మాట్లాడకుండా ఉండటం మాత్రం నా వల్ల కాదు అని రోజుకు 3 సార్లు ఆ పని చేస్తున్నాడంట. రాజు తెలుసుకొని, దానియేలు ఇలాంటి శాసనం ఉందని తెలుసుగా, ఎందుకు ఈ పిచ్చి పని చేసావా? 30 రోజులు ఆగలేకపోయావా? 30 రోజులేగా దానియేలు. 30 రోజులు కాదు, 3 రోజులు కాదు, 3 గంటలు కూడా నా వల్ల కాదు రాజా. నా దేవునితో మాట్లాడకుండా నేను ఉండలేను. నేను బ్రతుకుతున్నాను అంటే ఆయన వల్ల, ఉనికి కలిగి ఉన్నానంటే ఆయన దయ. ఒకవేళ నువ్వు సింహాల గుహలో వేసినా చచ్చిపోతా అవసరమైతే. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. తండ్రి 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 తండ్రి
బ్రతుకుచుంటిని.
నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక
ఎవ్వరు నాకు లేరయ్యా.
నీవే నీవే నా ప్రాణము, నీవే
నీవే నా సర్వము.
నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. ఆమేన్. ఒక క్షణమైనా నీ నామం మరవకుంటే మరణం కూడా నాకు మధురమనించుకో. నిజంగా దానియేలు ఇలానే చేశాడు. ఎందుకంటే ఆయన సన్నిధి అంటే ఇష్టం. ఎవరితో మాట్లాడబుద్ధి కాదు. ఎవరితోన్నా మాట్లాడితే ఆయన మాటలే. ఏ కొంచెం అవకాశం వచ్చినా వెళ్ళిపోదాం, ఆయన దగ్గర కూర్చుందాం, ఆయనతో మాట్లాడుకుందాం, ఆయనతో గడుపుదాం అనిపిస్తుంటుంది ఆత్మ సంబంధులకి. నీకు అది ఇరిటేట్గా ఉందంటే, నీకు అలా అనిపించట్లేదంటే నువ్వు ఆత్మలో చల్లారిపోయావు, ఆత్మను ఆర్పేసుకున్నావు అని అర్థం. నీకు ఆయనతో గడపటం కంటే లోకంతో గడపటం ఇష్టం అవుతుంది అంటే నువ్వు ఒక మెట్టు దిగిపోయావని అర్థం, నువ్వు చల్లారుతున్నావని అర్థం. నీకు ఏ కొంచెం అవకాశం వచ్చినా నేను ఆయనతో కూర్చోవాలి, ఆయనతో మాట్లాడుకోవాలి. నేను చెబుతున్నా కదా, ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నా. నిజంగా దేవుని సన్నిధిని ప్రేమించే వాళ్ళకి ఎవరన్నా వచ్చి కూర్చొని మీటింగ్ చేసినా సేదర పుట్టిద్ది. అబ్బా వీళ్ళు పోతే బాగుండాయా, కాసేపు నీతో కూర్చుంటా ఏసయ్యా, మనసులో వాళ్ళ ఫీలింగ్ అది. మామూలుగానే నవ్వుతా మాట్లాడదా, <laughs> అదే అవును కదా, నిజం, అబ్బో పోయా ఇంక పోయా, నీకు దండం పెడతాం పోయా, ఓమ్మా నీకు దండం పెడతాం పోతల్లే, కాసేపు దేవునితో మాట్లాడుకోవాలి, అదే ఇష్టం. నిజంగా మీలో ఎవరికన్నా అనిపించిద్దా? అనిపించిద్దా? ఎవరన్నా కూర్చొని బాతాకాన్ని కొడతా ఉంటే చెదర పుట్టిద్దా పుట్టుదా? వాళ్ళు వెళ్ళిపోతే బాగుండు, కాసేపు దేవుడితో మాట్లాడుకోవచ్చు అని ఎంతమందికి అనిపిస్తుంది? అబ్బా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు అడిగినా ఈ ముందున్న వాళ్ళు చేతులు ఎత్తున్నారా, వెనకోళ్ళు చేతులు ఎత్తట్లా, ఏం బాబా మీకు లేదా? ఎంతమందికి ఉంది అలాంటి మనస్సు? ఏ కొంచెం అవకాశం దొరికినా నేను ఇవన్నీ ఒకదెంచుకొని నేను వెళ్ళి ఆయనతో కూర్చోవాలని ఎంతమందికి మనసు లాగుతుందో వాళ్ళు లైన్లో ఉన్నారు, బతికున్నారు ఆత్మీయంగా. అంటే ఉండలేం, అదే ఇష్టమైపోయింది. కమ్మని విందులు నాకు వలదు, క్షణికానందాలు, కీర్తి కిరీటాలు, ఆ కీర్తి కిరీటాలు, కలల సంచారాలు నాకు వలదు, ఈ భ్రమల సంచారాలు నాకు వలదు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు, స్తుతి నీకే నా ప్రభు. స్తుతి ఘనత మహిమలన్నీ నీకే యేసు ప్రభు. స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
దేవునికి మహిమ. ఇంకా వాళ్ళని ఎయ్యి కలతపట్టు, ఎయ్యి కలవరపరచవు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న నా మీద ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నా మీద ఇన్ని బరువులు ఉన్నాయి, నేను ఎట్లా చేసేది, నేను ఎలా చేసేది అనే కలతలు ఉండవు.
నా మీద ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, నా మీద ఇన్ని బరువులు ఉన్నాయి, నేను ఎట్లా చేసేది, నేను ఎలా చేసేది?
ఎన్ని బరువులు ఉన్నా, ఎన్ని బాధ్యతలు ఉన్నా మొత్తం డీల్ చేసేది ఆయన కానీ నేను కాదుగా. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న భయము వలదు. బంధు బాంధవ్యాల బాధ వలదు, బరువు బాధ్యతలన్న నీ మధుర బంధమే నాకు చాలు, నీ మధుర బంధమే నాకు చాలు. నీవిచ్చు భాగ్యమే నాకు మేలు, నీవిచ్చు భాగ్యమే నాకు మేలు. నీవు మెచ్చు కార్యమే నాకు చాలు, నువ్వు హెచ్చు కార్యమే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి ఘనత
మహిమలన్నీ
నీకే యేసు ప్రభు. స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
స్తుతి నీకే నా ప్రభు.
హల్లెలూయా. ఇవన్నీ ఎంతమంది వాస్తవం ఒప్పుకుంటారండి? నిజమేనన్నా ఇవన్నీ అనేది? నిజంగా నీకు ఆయన పట్ల విశ్వాసం ఉంటే ఈ బరువు బాధ్యతల టెన్షన్ కూడా ఉండదు. ఆయన తన కార్యములన్నీ ముగించి విశ్రాంతిలో ఉన్నట్టు ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు కూడా తన పని చాలించుకొని విశ్రాంతిలో ఉండటం నేర్చుకుంటాడు. అంటే ఏంటో తెలుసా? నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను వాళ్ళని డీల్ చేయాలి, నేను వీళ్ళని డీల్ చేయాలి, అబ్బో ఈ కుటుంబ బరువు అంతా నా మీదే ఉంది ఓ అని గందరగోళం గారు. అదంతా ఆయన ఎరగక మునుపు. వారు ఆయన్ని ఎరిగిన తరువాత తము పని చేయటం అంటే తము మెంటల్ టార్చర్ అనుభవించటం అనే దాని నుంచి విడుదల పొందుతారు. దేన్ని బట్టి అంటే ఆయన యందలి విశ్వాసాన్ని బట్టి. ఆయన యందు విశ్వాసం నిజంగా మనకుంటే ఖచ్చితంగా విశ్రాంతిలో ఉంటాం. ఆ విశ్రాంతిని అనుభవించే వాళ్ళే విశ్వాసులు. ఆయనలో ఉండి కూడా మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నారంటే వాళ్ళు అల్ప విశ్వాసులు లేదా అవిశ్వాసులు. ఒరిజినల్ విశ్వాసులు అయితే మెంటల్ టార్చర్ అనుభవించరు. మొత్తం బరువు ఆయన మీదేసి ఏదన్నా జరగని, ఆయన చిత్తం లేకుండా ఏది అటుగాని ఇటుగాని కదలదు. ఒకవేళ ఏదన్నా నాకు వ్యతిరేకంగా ఉన్నా నా తండ్రి నాకు అనుకూలంగా మారుస్తాడు. ఆయన ఉన్నాడు కదా. ఎవరున్నారు? నీవు నాకుండగా నీవే నాండగా. ఎప్పుడన్నా పాడారా మనస్ఫూర్తిగా ఈ పాట? ఏది ఇక్కడ కాదు, మైకు తీసుకొని కాదు, ఇంట్లో పాడారా?
ఏది ఇక్కడ కాదు,
ఎంతమంది పాడారా? చేతులు ఎత్తండి. రోజు పాడుకోండి, సమస్యల్లో పాడుకోండి, సంతోషంలో పాడుకోండి, ఇరుకుల్లో పాడండి, ఇబ్బందుల్లో పాడండి. ఒకటే సమస్య వచ్చింది, ఏం లేదు, 2 రోజుల్లో అప్పు కట్టాలి, లేకపోతే వాడు చేతర చేస్తా అన్నాడు, టెన్షను. అప్పుడేం పాడాలి? అదే పాడతారా? లేకపోతే నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా అని పాడతారా? ఏం ఒకటే పాట. ఏం పాట? నీవు నాకుండగా నీవే నాండగా, నీవు నాకుండగా నీవే నాండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు నీవే నా, నీవే నా, నీవే నా నీవే నా ఆత్మదాహము తీర్చిన
వెంబడించిన బండవు,
అదే కలవరపడినే
కొండల వైపు
నా.
కన్నులేతుదునా,
ఒక నిమిషం, కొండల వైపు అన్న దగ్గర మనుషుల వైపు అని పెట్టండి. ఇప్పుడు పాడు. తర్వాత శోధన అని పెట్టండి. ఓకేనా? ఫస్ట్ మనుషులు, తర్వాత శోధన. ఫస్ట్ కొండలు పాడాం కదా, ఇప్పుడు మనుషులు. కలవరపడినే నా
కన్నులేతుదునా,
కొండల వైపు మనుషుల వైపు నా కనులేతి కొదువతో నేను.
కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా.
దేవునికి మహిమ, హల్లెలూయా. మూడోది ఏంటిది? శోధన వైపు. మరి దేనికి వెళ్ళి చూద్దామండి? విశ్వాసులు అండి మనం. విశ్వాసులు, మన పిశాసులం కాదు. ఎవరు? విశ్వాసులు అంటే విశ్రాంతిలో బ్రతికే వాళ్ళని అర్థం. నరాలు వీక్నెస్లు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, మెంటల్ ఎక్కిన దాకా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ కిడ్నీలో లివర్ చెడిపోయిన దాకా నిద్రలు కాయాల్సిన అవసరం లేదు, ఆ షుగర్లు ఆ బీపీలు పెంచుకున్న దాకా జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు విశ్వాసం ఉంచిన దానివైతే విశ్రాంతిలో ఉంటావు. ఆ విశ్రాంతిలో ఉంటా మొదలు పెడితే చెడిపోయిన కిడ్నీలు బాగుపడితే, చెడిపోయిన లివర్ బాగుపడింది, షుగర్ డౌన్ అయింది, బీపీ డౌన్ అయింది, అన్నీ నార్మల్గా వచ్చేస్తాయి, అన్నీ మారిపోతాయి. ఆత్మ సంబంధంగా ఎప్పుడైతే నువ్వు సరి చేయబడతావో, మానసికంగా ఎప్పుడైతే నువ్వు లైన్లో ఉంటావో, శరీరం కూడా ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వచ్చిద్ది. నిజంగా కొంతమంది వెయిట్ లాస్ కోసం చాలా తిప్పలు పడుతున్నారు. నేను సలహా చెబుతా, వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం లేదు, ఒక నెల రోజులు బాగా ఆలోచించండి అన్నిటి గురించి. కేజీలు కేజీలు తగ్గకపోతే అప్పుడు అడగండి. ఏసైని కలుసుకోకముందు టెన్షన్లన్నీ, ఒత్తిళ్ళన్నీ, మెంటల్ టార్చర్లన్నీ యేసు ప్రభువుని గురించి తెలుసుకున్న తర్వాత, ఆయన యందలి విశ్వాసం ఉంచిన తర్వాత ఇక వాటికి స్థానం.
నేనైతే అదే అలవాటు చేసుకున్నా. గట్టిగా ఎదురు దెబ్బ తగులుతుందిరా అనుకుంటే ఇంకేం లేదు, పాట పాడుకోవటమే. సర్వకృపానిధివి ఇట్ట పాడుతుంటే నాకెళ్ళి ఉర్రపర్ర చూస్తారు మా వాళ్ళు, ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంది, వీడి పాటలేందని. మరి లేకపోతే కూర్చొని ఏడవాలా? సర్వకృప వదిలే పాటలు ఎక్కువ అవుతున్నాయి. స్తోత్రం. నాకేమో ఇది ఒక వీక్నెస్, నేనేమో ఆయన పాడకుండా ఉండలేను. పాడుకుంటే మీరు ఇంటికి పోవద్దు. సర్వకృపానిధివి సంపదల ఘనివి, సర్వకృపానిధివి సంపదల ఘనివి, సకలము
చేయగల వైపేనా.
నీవై కన్నులెత్తి చూచెదా, సకలము సకలము
సకలము
సకలము చేయగల నీవైపేనా, కన్నులెత్తి చూచెదా, కలవరపడినే
కొండల వైపు
నా కన్ను.
లేతుదునా.
దేవునికి మహిమ. ఏదన్నా రాని పోయి మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయనకి అప్పచెప్తారు, ఆయనతో మాట్లాడతారు, కేసులు అక్కడ రాస్తారు ఆయన దగ్గర. ఇంకంతే, మెల్లగా ప్రశాంతంగా అన్ని పక్కన పడేసి రిలాక్స్గా ఉంటారు. అలా ఉంటేనే విశ్వాసి నువ్వు. అలా ఉండకుండా దడ ఆయాసం పెంచుకున్నావంటే నువ్వు సగం విశ్వాసివి, అల్ప విశ్వాసివి, అటు ఇటుగాని విశ్వాసివి. దేవునికి స్తోత్రం. అంతే. నిజంగా నీకు విశ్వాస బలం ఉంటే మెంటల్ టార్చర్లు ఉండవు, టెన్షన్ ఉండదు. ఆయన చూసుకుంటాడులే బా, ధీమాగా ఉంటా.